ఈ సౌలు అంటాడు, ఈ రాజు అంటాడు, ఎవరిని కాదు నా కొరకు సమూయేలుని పిలవాలి అంటాడు. సమూయేలు ఉన్నాడా లేడా? సమూయేలు అప్పటికే చనిపోయాడు కదా. సమూయేలుని పిలవమని చెప్పేసి సౌలు మంత్రగత్తెని అడిగింది అడిగాడు. అడగ మంత్రగత్తె సమూయేలుని పిలవటానికి మంత్రగత్తె పిలిస్తే సమూయేలు వస్తాడా? వస్తాడా రాడా? అది చెప్పండి. ప్రియులారా, ఆశ్చర్యం ఏంటి అని అంటే మంత్రగత్తెతో ఆ మాట అన్నాడో లేడో వెంటనే జరిగిన విషయం ఏంటి అని అంటే, దేవుడే కలగ చేసుకుని ఆ సమయంలో కింద భూమి కింద ఉన్నటువంటి నెమ్మది కలిగిన స్థలములో బేదలాజరు ఉన్నాడు చూసారా, అబ్రహాం ఉన్నాడు చూసారా, ఆ నెమ్మది కలిగిన స్థలములో ఉన్నటువంటి సమూయేలయ్య గారు దేవుడు ఆజ్ఞాపించగా, మంత్రగత్తె ఆజ్ఞాపించగా కాదు, దేవుడు ఆజ్ఞాపించగా ఆ భూమి కింద ఉన్నటువంటి సమూయేలు అమాంతంగా పైకి వచ్చాడు. దేవునికి స్తోత్రం. నేను ఏమంటానంటే చచ్చిపోయిన వాళ్ళు పైకి వస్తారా రారా? ఒక్క దేవుడు ఆజ్ఞాపిస్తేనే వస్తారు. దేవునికి స్తోత్రం. ఏ దేవత, ఏ దెయ్యము, ఏ మాంత్రికుడు, ఏ శకునగాడు, ఏ గారడి విద్యలు కలిగిన వాడికి ఒక చనిపోయిన మనిషి పైకి రావటం అది వీలు పడే విషయం కాదు. దేవుడికి స్తోత్రం. మరి ఎవరు పిలిస్తే వస్తాడు? దేవుడు పిలిస్తే వస్తాడు. ఇప్పుడు దేవుడే జ్ఞాపకం చేసుకొని ఈ సౌలు ఎటు తప్పిపోయాడన్న సంగతి దేవుడు అర్థం చేసుకొని ఈ మంత్రగత్తె పిలవకుండానే ఆ మాంత్రిక శక్తి కలిగిన ఆ స్త్రీ విద్య ప్రయోగిస్తూ ఉండగానే అకస్మాత్తుగా భూమిలో నుంచి పైకి ఒక ఆయన వచ్చాడు. వెంటనే ఆ స్త్రీ కంగారు పడిపోయి, కలవర పడిపోయి, భయం చెంది గుండెలు పాదుకుంటూ, అమ్మో నేను చూడలేకపోతున్నా ఆయన్ని, ఎవరో ఒక ఆయన వస్తున్నాడు, నేను చూడలేకపోతున్నా, ఇదిగో అసలు నువ్వు వచ్చింది, నువ్వు సౌలు రాజువే కదా, ముసుగు దీ నీ ముసుగు అని అన్నదామా. దేవునికి స్తోత్రం. ముసుగు తీగనే సౌలు రాజునే అన్నాడు. రాజా నువ్వేంది ఈ పని చేయటం, నువ్వు అభిషేకించబడిన వాడివి, నువ్వు ఇక్కడికి వచ్చి ఇక్కడ విచారణ చేయటం ఏంటి అని అంటే, కాదు ఎవరు కనపడ్డారు నీకు అని అడిగి అడిగాడు సౌలు. అప్పుడు ఆ మంత్రగత్తె అంటుంది, దేవతలలో ఒకడు నాకు కనపడ్డాడు. దేవునికి స్తోత్రం. ఎట్టున్నాడట? దేవతలలో దైవ స్వభావము కలిగినటువంటి ఒక పరిశుద్ధుడు పైకి వస్తున్నాడు, నేను పిలవకుండానే వస్తున్నాడు ఆయన.
ఆ పరిశుద్ధుడు నాకు కనపడ్డాడు, అందుకే నాకు భయం అయింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎవరికి భయం అయింది? మంత్రగత్తెకు భయం అయిపోయింది, అడలెత్తిపోయింది, గుండెలు బాదుకుంది. అమ్మో పరిశుద్ధుడు ఒక ఆయన పైకి వస్తున్నాడు. అప్పుడు సౌలు అన్నాడు, ఆ పరిశుద్ధుడు ఆ దేవత వలె ఉన్న వ్యక్తి ఎలా ఉన్నాడు చెప్పు అన్నాడు. ఆ దేవత వలె ఉన్న వ్యక్తి ఒక ముసలివాడు, అతను ఒక దుప్పటి కప్పుకొని ఉన్నాడు అని అనగా అతడు సమూయేలే అని నిశ్చయించుకున్నాడు సౌలు. ప్రియులారా, ఇప్పుడు ఎవరు పైకి వచ్చారు? సమూయేలు పైకి వచ్చాడు, సేవకుడు పైకి వచ్చాడండి. పైకి వచ్చి ఇప్పుడు సమూయేలు అంటున్నాడు సౌలును చూసి, సమూయేలు ఆత్మ సౌలును చూసి అంటున్నాడు ఏమని అని అంటే, యెహోవా నిన్ను ఎడబాసి ఉండగా ఎందుకు ఇక్కడికి వచ్చావు, ఇక్కడికి వచ్చి విచారణ చేసిన పని ఏంటి అని అంటే సౌలు అంటున్నాడు, ఏమి లేదు, నాతో దర్శనం ద్వారా కానీ, కళ ద్వారా కానీ, స్వప్నం ద్వారా కానీ, ఒక సేవకుడు ద్వారా కానీ దేవుడు నాతో మాట్లాడట్లేదు. శత్రువులేమో వచ్చి కూర్చున్నారు దేశం మీదకి, నేను వాళ్ళ మీదకి యుద్ధానికి పోవాలంటే అసలు దేవుడు నాకు తోడుగా ఉన్నాడో లేదో నాకు తెలియట్లా, దేవుడి దగ్గర నుంచి ఏ సమాచారం నాకు తెలియట్లా, అందుకే మంత్రగత్తె దగ్గరకు వచ్చా నేను అని అన్నాడండి సౌలు. అనగా వెంటనే సమూయేలు అంటున్నాడు, యెహోవా నిన్ను ఎడబాసి ఉండగా, దేవుడే నీకు పగవాడై ఉండగా, దేవుడే నీకు శత్రువై ఉండగా ఇక్కడికి వచ్చి విచారణ చేయటం వలన నీకు ప్రయోజనం లేదు. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట చెప్పాడు సమూయేలు, రేపు ఇదే సమయానికి నువ్వు నీ కొడుకులు నాతో పాటు ఆ భూమి కిందకు వచ్చేస్తారు. అంటే రేపు ఇదే సమయానికి సౌలా నువ్వు చచ్చిపోతున్నావు అని చెప్పి సమూయేలు వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం.